ఏంటి ఆడోళ్ళు పొంగిస్తే మంచిది కదా అని పాలు పొంగించమంటే మురిపాలు పాలు పొంగిస్తున్నావేంటి ఈ పాలేంటి నువ్వు మూడు ముళ్ళు వేస్తే పక్కలోకి పాలు తీసుకొస్తావు ఈ క్యారెక్టర్ కి ఫర్లాంగ్ దూరంలో ఉండడం చాలా మంచిది ఆ హలో బ్రదర్స్ స్వీట్లు ఎలా ఉన్నాయి అదిరిందండి ఒక్కొక్కడు నాలుగు నాలుగు లైక్ మీకు ఈ స్వీట్స్ ఎందుకు తినిపిస్తున్నాను తెలుసా ఎందుకేంటి దిట్లో అడుగు పెట్టావు కదా కాదు రేపు మా చెల్లెలు కాలనీలోకి వచ్చి ఇంట్లో అడుగు పెట్టాక అడుగు అడుగుకి ఎవరైనా ఇలా చూసుకోవాలి ఇందులో తేడాలు వచ్చాయో నాడాలు ఊడిపోతాయి చెల్లెలంటే నీకెంత ప్రేమయ్యా బాబాయ్ నేను బతుకుతున్నదే నా చెల్లెల కోసం అది మాట్లాడితే మహాలక్ష్మి చదువుల్లో సరస్వతి నేనంటే దానికి ఎంత ప్రేమో నాకు చెప్పకుండా అది ఏనాడు ఏ పని చెయ్యదు బాబాయ్ నాకు తెలియకుండా ఏనాడు గడప దాట ఎరగదు నా చేతిలో చెయ్యకుండా తను అడుగు ముందుకు వెయ్యదు అదండి నా చెల్లి చెల్లి నా గురించి నేను చెప్పుకోవడం బాగోదు కానీ అసలు నా అంటే చెల్లి చెల్లి అని చెవులు చిల్లులు పడేట్టుగా చెప్తున్నావు అసలు ఒక రోజు చాలు ఈ రోజుకు మమ్మల్ని వదిలేయండి ఏంటి వదిలేదు అసలు నా చెల్లి మా అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు తెలిస్తే చంపేస్తాడు ఏదో మీ అన్నయ్య పక్క ట్రైన్ లో సాగినట్టు సారీ సార్ ఇరవై నాలుగు గంటల్లో మీ అమ్మాయిని వెతికి తీసుకొచ్చే బాధ్యత మాది ఇదే మాట ఇరవై నాలుగు గంటల ముందు కూడా చెప్పారు అమ్మ నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారం వచ్చేసింది నా బంగారు వచ్చేసింది తీర్చి తీర్చి ఆ చేయించి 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 ఆ చుట్టూ తీర్చి తీర్చి నొప్పి వేస్తే వెళ్ళేటప్పుడు తెలియదా నీకు తీసుకుంది ఎక్కడ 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 బ్యాగ్ బ్యాగ్ ఉంది బ్యాగ్ ఉంది పని తీసి బంగారం అంటే ఒరిజినల్ బంగారమా ఇంకా కూతురు కోసం దిగులు పడ్డాడు అనుకున్నామే బంగారం పుల్ల కింద పడితేనే టెన్షన్ అవుతా ఇంకా పిల్ల బంగారంతో పారిపోతే టెన్షన్ అవునా ఏమే లేచిపోవాలనుకుంటే ఏదైనా దిక్కు మాలిన పడితే లేచిపో అలాంటిది నా బంగారం తీసుకెళ్ళి చేసిన తప్పుకి తను బాధపడుతుంది ఈసారికి క్షమించండి చూడమ్మా ప్రేమించడం తప్పు కాదు ఆ మాట పెద్దవాళ్ళకి చెప్పకపోవడం తప్పు మీ పెద్దవాళ్ళ మనసు బంగారం కోట్లు పెట్టినా కొనలేని బంగారం మనుషుల్ని అర్థం చేసుకోవడంలో ఈ ఇంట్లో వాళ్ళకున్నంత గొప్ప హృదయం ఎవరికి ఉండదమ్మా ఏమయా ఇంతమంది పోలీసులున్నా మాకే దొరకలేదు ఈ అమ్మాయి నీకెలా దొరికింది అయినా ఈ అమ్మాయి ఇంటమ్మాయిని నీకెలా తెలుసు ఒకప్పుడు ఇంటికి నేను ఒక కాపలా కుక్కలా పనిచేశానండి ఆ విశ్వాసంతో అమ్మాయిని తీసుకొచ్చాను ఈ ఇంటికి నాకున్న సంబంధం ఏంటో పెద్ద ఆయనకి తెలుసు ఇదిగా నా బంగారం గట్టిది కాబట్టి మళ్ళీ నా దగ్గరికే వచ్చింది ఏదో నా వల్లే వచ్చిందని కబుర్లు చెప్తే ఎవడు ఇక్కడ అవ్వాల్సిన అవసరం లేదు వస్తానండి నా అవసరం మీకు మీరు వద్దన్నా వస్తా ఏంటి పిలుస్తున్నావా పెళ్ళాములు కొట్టి తరివేసినా సరే మిషన్లు పెట్టుకుని బతుకుతున్నాం అటువంటి మేము అందేరా బ్యాంక్ వారి సౌజన్యంతో ఈ రోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం కట్ చేయండి అదే నన్నే కేక్ కట్ చేయమని ఎందుకు అర్థం కావట్లేదు మీరంటే పెళ్ళే పిల్లల్ని వదిలిపెట్టారు పెళ్ళి కూడా కాలేదు కదండి రా మన పెళ్ళాలను మన దగ్గర కూర్చి ఏమండి మమ్మల్ని ఏలుకొండని ప్రాధాయపడ్డా సరే మనం వెళ్ళం కాక వెళ్ళాం ఇదే మన శపథం శపథం సరళ శోభనం రోజు నల్ల డ్రెస్ వేసుకొచ్చావేంటి నేను అదే అడుగుతున్నాను శోభనం రోజున ఈ డ్రెస్ ఏంటి సరళ తెలుగు కూడా ఎవరైనా సరే శోభనం అప్పుడు ఇలాంటి డ్రెస్సే వేసుకొస్తాడమ్మ సరేనండి ఎప్పుడు ఒకే ఫ్యాషన్ లాగా ఒకే పాత డ్రెస్ వేసుకోకూడదు మన ఇద్దరు కలిసి కొంచెం వెరైటీగా ఉండాలి ఏంటి కొంచెం వెరైటీగా ఉండాలంటే నల్ల డ్రెస్ వేసుకుని వస్తావా లోపలికి వెళ్ళి తెలచీర కట్టుకొని అందంగా రా ఏంటి ఏడుస్తున్నాం నేను తెల్ల సీర కట్టుకునేది మీరు పోయిన తర్వాత మర్యాద కలిగిన డ్రెస్ ఏం చేసుకున్నా పోండి నువ్వు వెళ్ళిరా పోండి థ్యాంక్ యూ వెరీ మచ్ వెల్కమ్ టు అవర్ కాల్ నేను చెప్పినట్టుగానే మీరు వచ్చారు మీకు చెప్పినట్టుగానే నేను ఇల్లు రెడీ చేశాను లాగా ఏ ఊరు నీ పేరే

ఇప్పుడు వచ్చిందేంటిది ఫ్లాష్ బ్యాక్ చెప్పుకోలేను ముందడుగు వేయలేను ఈ పుట్టుడు సామాన్యుడు కాదు వెంటనే లైన్ లో పెట్టేస్తాడు బాబు ఇది చాలా అన్యాయం నానా ఏది ఇలా ఉయ్యలుగుతూ మంద కొట్టడమా జోకులేయొద్దు కోటేశ్వరుడు కొడుకుని సూటు బుట్టు తప్పితే జేబులో చిల్లి కవ్వలేదు బయటికి వెళ్తానా కానీ వాళ్ళు చూస్తున్నారు బయటకు వెళ్ళకండి దీన్ని మనం నడుకుతున్నా వాళ్ళవా మన ఆస్తి మనకు పంచమనండి ఆస్త కొండలు కూడా సంపాదించావా ఇంత ఆస్తి సంపాదించడానికి మేము సహాయం చేశాం మాది మాకు పంచిచ్చాయి ఓ పంచకపోతే మళ్ళీ వెళ్ళిపోతాం వెళ్ళిపోండి ఎరా టూత్ పేస్ట్ ఉందా ఇంట్లో దేనికి పట్రా చెప్తా ఇదిగో నాన్న పేస్ట్ ఇప్పుడు మూత తీసి నొక్కు ఏమైంది పేస్ట్ బయటకు వచ్చిందండి ఇప్పుడు బయటకు వచ్చిన పేస్ట్ లోపల పెట్టు ఆ పేస్ట్ పెట్ట వచ్చిన పేస్ట్ లోపలకి వెళ్తాదండి మీకు ఇచ్చిన డబ్బు తిరిగి ఎలా వస్తుందండి నువ్బేటి చూడమన్నా కదా నీ గుడ్లు బయట పెట్టి చూస్తున్నావు కౌడు మూసుకొని చూడు దిష్టి తగ్గుతుంది వీళ్ళంతా మన కాలనీ లేబర్స్ లేబర్స్ కాదు ఏదో ఒక బేబర్స్ ఈ నీళ్ల బ్రోకరు ఆయన లారీ బ్రోకరు దొంగ లక్క దొంగగోడలోక్కసూపర్లో తిక్కల సన్నేసి మా కాలనీకి వచ్చాను కొత్త లేడీస్ బాబు మాకేంటి పేర్లు పెద్దాంతేనండి ఉన్నది ఉన్నట్టు చెప్తాం అవును మా చెల్లెలా ఉందో ఎవరు చెప్పరే లక్ష్మీదేవిలా ఉంది ఒక లక్ష్మిలా ఏంటి లక్ష్మి సరస్వతి పార్వతి అందరూ కలిసినట్టు లేదు అమ్మా అమ్మలో చూడరా నువ్వు రాగానే కాలనీ ఎలా కలకల్లాడిపోతుందో మీరు వస్తున్నారని మా తృప్తి కోసం ఏదో చేశాం బాబు ఏంటి బాబాయ్ మాకోసం ఎంత ఖర్చు పెట్టాల ఇది వరకు ఎందరెందరో రౌడీలకు మామూళ్ళ కింద ఎంతో డబ్బు తగలబెట్టాం మా కోసం నిలబడ్డా నీకు ఈ మాత్రం ఖర్చు పెట్టలేమా బాబు ఇక్కడ కొట్టావు బాబాయ్ చెల్లమా నువ్వు ఇక్కడే ఉండు నా చేతులతో నేనే దిష్టి తీస్తా ఈ కాలనీలో అందరం కలిసి బంతిపూలతో నీకు స్వాగతం ఏర్పాటు చేశాం కిందికి దిగమ్మా అన్నయ్య అన్నయ్య దిష్టి అక్కడ తీస్తాడమ్మా నువ్వు దిగమ్మా అన్నయ్య దిగమ్మా పెద్దనా నువ్వు పక్క తప్పుకో చెల్లెం పడుతుంది వెల్కమ్ టు అవర్ కాలనీ నువ్వు దిగమ్మా తప్పుకో బాబాయ్ ఇరుగు దృష్టి పొరుగు దృష్టి ఇంటో దృష్టి అందరి దిష్టి నా దిష్టి హుటో ఊటో చలో చో పోపో பு முரளி நீ செல்லி అమ్మా మన కాలేజీ అయ్యో నమస్కారం అమ్మా నమస్తే అమ్మా ప్రిన్సిపల్ గారు నమస్కారం పెట్టు నమస్తే మేడం నమస్కారం మురళి ఆ మీ చెల్లి ఆ నా చెల్లి రూపన మహాలక్ష్మి చదువులో సరస్వతి చెప్పాను కదా చెప్పినట్టే లేదు ఆ కానీ వీళ్ళ క్లాస్ బి బ్లాక్ ఫిఫ్త్ ఫ్లోర్ లిఫ్ట్ కూడా లేదు నేనున్నా కదా నా చెల్లికి నేనే లిఫ్ట్ రామ్మా బాబు బిఎస్సి ఫస్ట్ ఇయర్ క్లాస్ కు వెళ్ళి మెట్లు పోయినా ఏ పాప ఎత్తుకెళ్తావా పాప బాగుంది నేను ఎత్తుకెళ్ళనా వాళ్ళతో మీకెందుకు బాబు చెల్లి క్లాస్ ఇటే తీసుకెళ్ళండి

మళ్ళీ సాయంత్రం వస్తాను నువ్వేం కంగారు పడమాక వస్తాను మేడం ఏంట్రా ఏంట్రా ఏమైందిరా వెళ్ళం వస్తానంటే కబుర్ చేసిందా కల్లోకి వచ్చిందా నువ్వు ఉండారు నా కోడిపోయి బోర్డు కోడి కోడిపోయినందుకు మనిషి అది మామూలు కోడ అనుకుంటున్నా నేను మా ఆవిడే కలిసి ఉండడానికి ఆ కోడే కారణం కారణం అరే కాపురం చేసింది నువ్వు కోడేనా గద్దొచ్చే కోడిపిల్ల గద్దెచ్చే కోడిపిల్ల గద్దెచ్చే కోడిపిల్ల ఏంటి బాబు నువ్వు నా కోడి ని గద్దగానే ఎత్తుకెళ్ళిపోయింది ఏంటి ఇక్కడ ఎక్కడో కోడి సౌండ్ వినిపిస్తుంది కోడి కూడా కనపడుద్ది ఆహా ఇప్పుడు ఈ కాలనీలో కోడి పిల్ల పోయినా మేక పిల్ల పోయినా గొర్రె పిల్ల పోయినా పంది పిల్ల పోయినా మన అసోసియేషన్ ప్రెసిడెంట్ కు చెప్పుకోవాలి కదా అవును చెప్పుకోవాలి కదా మరి రూల్స్ పెట్టింది మేడం సే కదా ఇదిగో ఇక్కడే ఉంది చెప్పుకోండి మరి హెల్పింగ్ నేచర్ ఏంటి ఇందాక నుంచి ఏడాది బిడ్డలాగా పాక్కుంటూ వచ్చావు వాడికి వాడి కోడి ఎక్కడికి పోయిందో వెతికి పెట్టు కోడి ఎక్కడికి వెళ్తుంది ఎక్కడ మాయమై ఉంటుంది వెళ్ళెత్తుకోండి సిస్టర్ కోడి పలావ్ చేస్తారని ఇంకెక్కడ కూర్చోండి పద ఇంటి కూడా రెడీ యా అదండి మ్యాటర్ వీడేమో కోడి బిర్యానీ కోసం వెయిటింగ్ విడేమో ఇక్కడే సెటిలింగ్ మీరేమో మీ కోడి పోయిందని క్రయింగ్ వీటన్నిటికీ ఎక్కడో కనెక్షన్ ఉన్నట్టు లేదు కొంచెం కింద నుంచి ఆలోచించండి ఎవరైనా వెనక నుంచో ముందు నుంచో ఆలోచించమంటారు మీరేంటండి కింద నుంచి ఆలోచించమంటారు ఈ కేసు కింద నుంచే ఆలోచించాలి ఏంటి పాపలో జర్కిల్ ఇస్తున్నామేంటి ఏంటండి ఇందాక నుంచి మా చెల్లెదో కోడి దొబ్బినట్టు దాని కింద ఏదో కోడి ఉన్నట్టు చాచా కోడి పైనే మీ చెల్లు ఉంది నా దగ్గర కోడి గిడి ఏమీ లేదు అది నా దగ్గర ఏంటి సిస్టర్ దగ్గర టెన్షన్ పడిపోతున్నావ్ కొంప తీసి కోని బొట్టలో నొక్కేవా అవును రా వెదవా మాట తెలియకుండా ఓ రక్షణ చేస్తావేంటి కోడి కిందే ఉండంటది చూడమ్మా ఎవరం చూస్తుంటే కొంచెం డౌట్ గా ఉంది నీకు మంచిది మాకు మంచిది కొంచెం లేచి దులుపుకోరాదమ్మా ఏంట్రా ఒంగోలులోనే భయం లేకుండా దాన్ని లేచి నిలబడమంటున్నావు అది లేచిందంటే నేను పడుకోబెడుతుంది జాగ్రత్త ఏది పడుకోబెట్టమను పెట్టమను మీరు బట్టే మేము పెడతాం ఏంటి కనుగొడతాం ఏంటి కనుగొడుతుందా నేను కనుగొట్టట్లా కంట్లో నలుసుపడి నలుసో పురుసో ఆ వెళ్ళి మీ పనులు చూసుకోండా మరే వెళ్ళి ఎత్తుక్కో ఎంతవరకు కూర్చోబడి ఎత్తుకోమంటే ఏం పిల్ల పాము ఉంటేనే గాని కోడి బయటికి రాదే ఆ ఏంటి శీతాకాలం కోడి కదా చలికి రోగాలు వచ్చి చచ్చిపోతుందని కాస్త నీడనిచ్చా తప్ప అందరి ముందు బయటపెట్టడం ఇష్టం లేకే పాముని పంపిచ్చేసా ఇంకోసారి ఇలా పెట్టుకుంటే ఒళ్ళు చెడిపోద్ది కాబట్టి వదిలేస్తున్నా ఏంటి మీ చెల్లు చెప్పింది ఏకాదజీ తరుసరిగా నాకు తెలియకపోవడం ఏంటి పెద్దరోజు కాలేజీ పెద్దరోజు కాలేజీ అని తెలిసే జాయిన్ చేసావా తెలిసే కావాలనే జాయిన్ చేశాను పెద్ద కాఫీ తాగుదాం నువ్వు ఉండమయ్యా స్వామి ఇదిగో మురళి ఆ పెద్దిరాజు సంగతి పూర్తిగా తెలియక నువ్వు ఎదురెడుతున్నావు అసలు వాడు ఇప్పుడు ఎక్కడ తెలుసా నీకు